చేసిన వాడి కోసమే అండి.
బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసేలే.
I love you కన్నా.
వాడు వచ్చాక
సర్ప్రైజ్, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి తాళి తీసుకొని వస్తాడేమో గైస్.
ఆనందభోగం మా జీవకాలం పాశానుబంధం.
అయ్యా.
అయ్యో, నాకు సిగ్గేస్తుంది నిజంగానే.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
నాకైతే మీ ఇద్దరు కలిసిరంటే అమ్మాయి వీడియోలన్నీ ఆపేయచ్చు, మంచిగా కొత్తగా ఫన్ వీడియోలు చేయొచ్చు, మీ ఇద్దరు మీద రొమాంటిక్ వీడియోలు చేసుకోవచ్చు. So guys, welcome to GULLY PORIS. So guys, matter ఏంటంటే ఏమైంది, 2 days time అడిగింది మీ అత్తయ్య, ఏమన్నాడు?
సిగ్గుపడుతుంది.
ఫోన్ చేసావా?
Sonu కాల్ చేశాడు,
ఏమన్నాడు?
మంచిగా మాట్లాడింది చాలా రోజులు.
ఎంత సిగ్గుపడుతుంది.
అమ్మ జీవితం. ఇన్ని రోజులు ఏడ్చింది ఏం గుర్తులేదు కదా అక్క నీకు? మొట్ట మీద పెట్టింది.
ఎంత చేసినా వాడి కోసమే అండి.
బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసేలే.
సరే ఏమన్నాడు చెప్పు, వస్తా అన్నాడా? ఏమైంది?
వస్తా అన్నాడు, కలుస్తా అన్నాడు. నాకు ఒక సర్ప్రైజ్ కూడా ఉందంట.
కంపల్సరీ.
మేబీ వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, డైరెక్ట్ పెళ్లి చేసుకుంటాడు.
ఆడు వాళ్ళ నేను రోజు ఆడు రూమ్లోకి వెళ్ళే రకం వాడు మొడ్డవి నిన్ను. సర్లే, నిజంగా మంచిగా మాట్లాడిందా? మంచిగా మాట్లాడింది అన్న, అందుకే నేను వీడియో కొడుతున్నా గైస్.
నిజంగా మంచిగా
మీరే అన్నారు కదా ఊకే ఇలాంటి వీడియోలు కొట్టకక్క కొట్టకక్క, వీళ్ళని బాధ జున్నక్క బాధపడితే తీసుకోవాలన్నది. ఇది గంట నుంచి హ్యాపీగా ఉంది, నవ్వుతుంది. అక్క మనం అంటే అక్క సోనుగాడు తినిపోతాడు అన్నది. ఆడిచ్చి మన ఇంట్లో ఎందుకు తింటాడు, వాడెందుకు తింటాడు అని నా డౌట్. అందుకోసం కెమెరా పెట్టి అడగాలనిపించింది. వస్తా అన్నాడంట మేడం కోసం. అండ్ ఏదో సర్ప్రైజ్ కూడా ఉంది, Good News కూడా చెప్తానంట. ఇందాం ఫ్రెండ్స్, వాడు రాగానే ఈరోజు అయితే కెమెరా తెలియకుండా పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే వాడు ఏమైనా చెప్పాలనుకుంటే ఆగిపోతున్నాడు, కెమెరాలు పెట్టేసరికి కొన్ని చెప్తుండే కొన్ని చెప్తలేడు. ఈరోజు కెమెరా తెలియకుండా ఎక్కడో ఒక దగ్గర ఫిక్స్ చేస్తాం. వాడు తెలుసు, ఒకవేళ వాడికి తెలిసే వాడే పెట్టండి అన్నప్పుడు రివీల్ చేసి అరే కెమెరా ఆల్రెడీ పెట్టేసినాం రా అని మనం కూడా చెప్తాం. ఇంకేం మరి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
సిగ్గుపడుతుంది.
డైరెక్ట్ తాళి తీసుకొని వస్తాడేమో నా కోసం.
చెయ్యి.
ఎంత వాడు ఆల్రెడీ ఊరికి ఊరేసుకో చచ్చిపో అన్నాడు, ఇవి గుర్తులేవు కానీ
సిగ్గే లేదు నిజంగా.
ఏం చేసినా నా దగ్గరికి లాస్ట్కి వచ్చారు.
నేను అనలే లవర్స్ లవర్స్ ఒకటైతారు మనల్ని మొడ్డ మీద. ఫ్రెండ్స్ మీరు కూడా ఎప్పుడు కూడా వెళ్ళండి, తప్పులు చేసి చెప్పండి, పక్కకి తప్పుకోండి.
మధ్యలో వెళ్ళినా వెళ్ళిపోకూడదు.
అంతేగాని ఉచిత సలహాలు ఇవ్వకండి, వదిలేయు వదిలి దెంగు అని.
నేను ఇన్ని రోజులు Sonu నాకు కావాలని ఫైట్ చేసినా ఇప్పటికీ నాకు లైఫ్ లాంగ్ Sonu కావాలనే చెప్తా. అలాంటి పర్సనే మళ్ళీ నా దగ్గరకు వచ్చి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, 2 days మా మమ్మీ టైం ఇచ్చింది కదా, సో దాని గురించి మాట్లాడాలనుకుంటున్నా అని చెప్తే ఇంకా నేను why not, నేను ఎందుకు హ్యాపీగా ఉండలేను?
చూద్దాం friends, వాడు వచ్చాక
I love you కన్నా.
కెమెరా తెలియకుండా పెట్టాలంటే మాకు కొంచెం టైం కావాలి. అప్పట్లో ఒక స్క్రీన్ షాట్ కొట్టరా మమ్మల్ని. ఏంటి చిన్న
అయ్యో, నాకు సిగ్గేస్తుంది నిజంగానే.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది.
సో గైస్, చాలా రోజుల తర్వాత Sonu నాతో అట్లా మాట్లాడడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. అండ్ రేపటి
వీడియో మొత్తం నవ్వుతూనే ఉంది.
సర్ప్రైజ్ గురించి చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. నాకు తెలిసి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మమ్మీ కూర్చోబెట్టి మాట్లాడినట్టుంది. సో రేపు సర్ప్రైజ్ నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి తాళి తీసుకొని వస్తాడేమో గైస్.
చాలా
ఆనందభోగం మా జీవకాలం పాశానుబంధం.
రోజుల తర్వాత ఇట్లా జున్నక్క నవ్వుతుంటే చూస్తున్నా నేను.
I love you. Okay, so ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to GULLY PORIS.
వచ్చిండే వంశీ గారు తీసుకొని వచ్చిండు, వచ్చింది మాట్లాడుతుండు వంశీ గారితో. ఏం మాట్లాడతావే? Good News కాకపోతే బ్యాడ్ న్యూస్ అయితే మళ్ళీ ఏడ్చుకుంటా మొట్ట మొహం మోటలా పెడతావా?
No, మా వాడు Good News చెప్తా అన్నా.
ఒకవేళ అన్నిటికీ ప్రిపేర్ కాకదా జున్ను, మాకు హ్యాపీ. Good News అని పెడతా తమ్నేలు ఎంత మంచిగా పెడతారు సార్. తమ్నేలు వచ్చేసి కలిసిపోయారు, ఇప్పటి నుంచి బాధపడకండి మీ లైఫ్ అంటే మీరు
అవును, కలిసిపోవడానికే కదా వాడికి కూడా సర్ప్రైజ్ అన్నా.
ఒకవేళ వాడిగినా ఒకవేళ రెండు యాక్సెప్ట్ చేయాలి కదనే, పిచ్చి తెంగిందా
యాక్సెప్ట్ చేస్తాక, ఇవన్నీ యాక్సెప్ట్ చేసిన నన్ను ఇప్పుడు ఇది కూడా యాక్సెప్ట్ చేస్తాక.
కాదేందో. ఒకవేళ మా నాన్నగారు కూడా ఇట్లా దెంగి ఇట్లా కథలు తింటా నువ్వు ఉంటావా దెంగేస్తావే?
ఉంటా మా వాడి కోసం.
అందరు పిచ్చి పుగ్గలే దొరికారు నాకు.
అక్క, లవ్ చేస్తే వదులుకోవడానికి
ఎందుకంటే
అవు మరి 3 ఇయర్స్
కాదక్క.
4 ఇయర్స్ ముడ్డ లవ్ చేసినాం, నాకు అర్థం కాదు.
ఏమవసరం నీకేమవసరం దానికంటే?
గైస్, మీరు చెప్పండి గైస్, ఒక పర్సన్ని మనం ట్రూగా లవ్ చేస్తే ఒక తప్పు చేసిండు అని అట్లా ఎట్లా వదిలేస్తారు? నాకు అర్థం కాదు.
అది అసలు లవ్వే అనరు, అది
మొగోడు
దాన్ని లవ్
వదిలేయడానికి.
వదిలేస్తాడు గైస్, మొగోడు అమ్మాయి వేరే అంతా ఏంటంటే పక్క వదిలేస్తాడు. అట్లనే అమ్మాయిలు అంత కొన్ని అమ్మొద్దు, కొంతమంది అబ్బాయిలు మాత్రం రియల్లీ జెన్యూన్ ఉంటారు, చాలా మంచి వాళ్ళు ఉంటారు, సోనియాలో ఉండరు.
చాలా గ్రేట్ అసలు.
నిజం, సోనియాలో ఉండరు అందరూ.
మా వాడు ఎంత జెన్యున్ ఉన్నా, ఎంత తీట పని చేసినా లాస్ట్కి నా దగ్గరికి రావాలి.
ఏం చేస్తుండే? అరే సోను దా, ఏమైంది? కొంతమంది అబ్బాయిలు అట్లనే చేస్తారు, కథలు దింగుతారు, అట్లా చేస్తారు, మొడ్డ ఉడుకుతారు. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు సిన్సియర్గా ఉండాలని కూడా లైఫ్ సాంగర ఆగిచ్చేసి మొత్తం కరిగిచ్చేసి సారీలు అంతా దెంగ పెట్టి.
అమ్మాయిలు కూడా
ఏ కేటగిరీలో నేను రాను, నేను
హాయరా, నువ్వు నీ వాయిస్ వినగానే ఖుషి అయిపోతుంది మేడం.
ఓహో అయ్యా, ఎప్పుడు పిలిచిర్రు?
ఏం వారలాగా
రావుందా నేను
ఓరి మేడం, కైసే? సెకండ్ ఇయరా?
ఏంట్రా నేను ఇస్తారా?
అయ్యా, ఏమక్క సెకండ్ ఇయర్ మర్చిపోతారు.
హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? లైఫ్ మొడ్డ ఉడిచిందా? బాగుందా?
ఏం లేక మంచి.
ఈ మధ్య క్లోజ్ మంచిగా మాట్లాడుతున్నా.
How are you?
అయ్యా అమ్మతోడి. సరే సరే,
సెకండ్ ఇయర్వా? మీ బాయ్ ఫ్రెండ్ ఎట్లుండు?
కానీ దీంతో మాట్లాడరా పాపం మాతో తర్వాత.
మస్తున్నాడు.
అన్నం పెడతాన్నారు, అన్నం లేదు ఏం లేదు.
నువ్వు నాకు వంట చెప్పిండ, వంట చేయమని ఇప్పుడు 5 minutes ముందు
నేను చెప్పిన
ఇందాకనే చెప్పింది ఆమె.
చెప్పిందిరా.
ఆమెకి అన్నం పెట్టు అని చెప్పి గంట ముందే చెప్పిన.
నా చెప్పి తెంగాలిగా నువ్వు చూడు నాటకాలు తెంగుతావు.
మాకు ఆమె ఇప్పుడు చెప్పిందా?
ఆయన వస్తాడని నాకు తెలియదు. సెకండ్ టైం కాల్ చేసినాక నేను ఎందుకు చెప్పిన.
నాకు ఇప్పుడు నేను జస్ట్ అది హ్యాపీగా ఉందని నేను ఇట్లా అనుకుంటే. సరే ఇప్పుడు ఏం కావాలి చెప్పు, ఏం తింటావు? ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ ఉండాలా?
ఏదో ఒకటి చేయాలి. సరే ఏదో ఒకటి చేయాలి కానీ ఒక 5 నిమిషాలు ఆమెతో జర మాట్లాడచ్చు పర్సనల్గా.
చాలా రోజుల తర్వాత అడిగిండే కొట్టాడు. అరే నేను నాకైతే అది ఒకలా చెప్పింది వీడియో. అంటే మేము ఫస్ట్ ఒక వీడియో అనుకున్నాం కానీ కొట్టలేము. కానీ అది అయితే ఖుషి అయి కొద్దీ వస్తున్నాడు, హ్యాపీగా ఫీల్ అయింది. మొడ్డలో అది మేము బయటకు వెనకాల ఇద్దరు కొట్లాడుకో పెట్టినాం నీకు తెలియకుండా.
అయినా మీరు వీడియో కూడా అంటారు, కెమెరాలు ఏం పెట్టారు ఇక్కడ?
ఇంకా నువ్వే ఎట్లా హ్యాపీగా ఉన్నావు, మంచి మూడ్లో ఉన్నావు కదా అని పెట్టేసినాం. కానీ
నేను ఎప్పుడు రొమాంటిక్గా ఉంటాను అక్క.
ఛీ,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజంగా బయటకు వస్తే కొట్లాడుకోవడం గిట్లాడుకోవడం చేయాలి, చెయ్యకండి రా. ఎప్పటికైనా ఫ్యాన్స్ కోసం ఏదో ఒకటి మారండి రా, చిరాకు తెంగిపిస్తున్నారు.
ఆమె మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. రీల్స్ మంచిగా చేస్తుంది, రీల్స్లో మంచిగా కనిపిస్తుంది, రీల్స్లో మంచిగా కనిపిస్తుంది, చిన్నులు ఎగిరేసుకుంటా బురకాలు వేసుకుంటా మంచిగా కనిపిస్తుంది రీల్స్లో.
అబ్బో దానికెప్పు
ఇంకేం కావాలి చెప్పక్క?
ఆ కెమెరా తీసి మంచిగా పట్టుకోమని చెప్తా. పాపం మీరిద్దరు అంత బాగా రోజుల తర్వాత అంత మంచిగా మాట్లాడితే కెమెరా ఒక దగ్గరే ఉండి మీరు చక్కగా మూమెంట్స్ క్రియేట్ కాకపోతే మళ్ళీ ఫ్యాన్స్ నన్ను వేసుకుంటారు.
ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా,
ఆగవనన్న పిలుస్తా.
మళ్ళీ ఎవరిని పిలుస్తావు? ఇంటికి కొంచెం బయటికి పోతా, లేకపోతే మా మధ్యలో ఉంటావా? లేదు ఉండు ఉండు, ఏం కాదు.
పోతానైనా నాకేంది.
అయ్యా ఎందుకట్లా?
ఆగు, మనగడు వచ్చిండు. అరే మనం మంచిది రసోనన్న బాగా రోజుల తర్వాత మంచిగా మాట్లాడుతున్నాం
మన బాయ్ కైసే
సోమన్న బాయ్ నమస్తే బాయ్. హాయ్
మంచిగా. ఏ కాదు, అంత హుషారుగా ఏం స్పెషల్ అంత ఓకేనా?
ఏం లేదు, మొత్తం ఓకే.
బాయ్, సెట్టా లైఫ్?
ఆ 2 రోజులు చాలా ఆలోచించేసిన మంచిగా.
అవును, ఏమైంది అమ్మ టైం ఇచ్చిందంటే ఇప్పుడు ఏం చెప్ప, అదే నా మాట్లాడడానికి ఇప్పుడు
అదే మాట్లాడనీకి వచ్చిన, జర మాట్లాడితే జర మేము
నాకైతే మీరిద్దరు కలిసిరంటే అమ్మ ఈ వీడియోలన్నీ ఆపేయచ్చు, మంచిగా కొత్తగా ఫన్ వీడియోలు చేయొచ్చు, మీ ఇద్దరు మీద రొమాంటిక్ వీడియోలు చేసుకోవచ్చు. ఎన్నో ప్లాన్ చేసుకున్నారు, చిరాకు తెంగిపిస్తారు.
ఏ ఊకో అక్క, నువ్వు అంత ఏమేమి ఆలోచిస్తావు,
ఇప్పుడు ఉన్న కపుల్స్ లో నువ్వు నయనతార, నువ్వు నయనతార అంటే సారీ, నువ్వు ఇది నయనతార వంశీ వీళ్ళే ఉన్నారు. ఇంకెవరైనా రీక్రియేట్ అవ్వాలన్నా కొంచెం టైం పడుతుంది.
అవన్నీ కొత్తగా ఆలోచించొద్దు నువ్వు.
ఉన్న వాళ్ళు కూడా మొట్ట.
కపుల్స్ అయితే అరే అవన్నీ పడ్డదాకా ఎందుకు?
సరేలే, ఇప్పుడు ఏం కావాలరా?
మీరు కొంచెం బయటికి పోతే మాట్లాడుకోవచ్చు.
కెమెరామెన్ ఉండాలా లేకపోతే అది కూడా తీసేయాలా?
పదక పోదాం, వచ్చినప్పటి నుంచి పోదాం పోండి పోండి అంటుంది.
కెమెరామెన్ ఉంటే మళ్ళీ మేము
ఆ రొమాంటిక్ గానే మాట్లాడుతుంటే నాకు భయం అవుతుంది, కానీ మళ్ళీ నువ్వు
చాలా లావుగా
ఆమెకి నోటి నుంచి కూడా మాట కూడా వస్తలేదు ఆమెకి.
సరే నా ముందు ఒక 2 మాటలు మాట్లాడు.
ఏమో చాలా బాగుంది ఆమె, మంచిగా కనిపిస్తుంది. లిప్స్టిక్ గిప్స్టిక్ వేసుకుని అదే ఫ్లర్టింగ్ చేస్తుంది ఏంది నన్ను?
ఇక వద్దు, నేను దెంగేస్తున్నాను, దెంగేస్తా.
నన్ను ఫ్లర్టింగ్ చేస్తుందా?
ఏమో
నేను కూడా వెళ్ళిపోతా.
అబ్బా అమ్మ ఆగురి.
సో
సరే నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చిన, నవ్వకే అమ్మ నువ్వు.
ఎంత సిగ్గుపడుతుంది. మేము పోము, మేము పోము, మేము ఉంటాం. మాకు సరే సారీ, ఎగ్ ఓకే కదా నీకు?
ఏదో ఒకటి చేయాలి.
ఎగ్ ఓకేనా? పలగొట్టి ఎలా ఉడకబెట్టా?
వాళ్ళే నాకు ఎగ్ వాళ్ళ కొట్టేసింది.
అరే పలగొట్ట ఉడకబెట్ట కూడా చెప్పు, నీకు ఏ టైప్ నచ్చుతుంది?
ఎట్లా చేసేది టైం మాకు పో.
కానీ వాడు తింటాను రాళ్ళు చాలా రోజుల తర్వాత అడిగినప్పుడు
ఎట్లా ఎట్లా నువ్వు ఒక లెక్క చెప్పు, టైం వేస్ట్ చేస్తావు.
సరే
నీకు ఒక విషయం చెప్తాను.
చెప్పు.
నీకు అంటే నాకు ఈ 2 డేస్ టైం ఇచ్చారు కాబట్టి సో ఒకటి ప్లాన్ చేసిన నేను.
ఎందుకు పెళ్లి చేసుకుంటాను?
పెళ్ళి గిల్లి అవన్నీ మాట్లాడకు కానీ చెప్తలే, అన్నిటికీ ఒక టైం వస్తుంది. ఇప్పుడు ఎట్లయితే మంచిగా మాట్లాడుతున్నా అప్పుడు కూడా టైం వస్తుంది మంచిగా మాట్లాడేది, పెళ్ళికి కానీ దానికి కానీ చెప్తా. అంత ఆలోచించకు, మళ్ళీ ఆలోచించి మళ్ళీ ఏడవడాలు అవన్నీ చేయకు. నువ్వు బాధపడకు, మంచిగా ఉండు. ఏడవడాలు అవన్నీ ఏం చేయకు.
ఇప్పుడు నువ్వు అసలు ఫైనల్గా ఏం చెప్తున్నావు చెప్పు.
ఇప్పుడు నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా, చెప్పాలి సర్ప్రైజ్ ఏందో. ఇచ్చిన తర్వాత చూసిన తర్వాత నువ్వే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావు అది నేను అనుకుంటున్నా మనసులో. ఎందుకంటే నేను బాధ పెట్టొద్దు అనుకుంటున్నా. ఒక అమ్మాయి బాధ పెడుతుంటే నాకు బాధ అనిపిస్తుంది, ఒక అమ్మాయిని బాధ పెడుతుంటే.
అయితే ఇప్పటి నుండి మనం ఇద్దరం కలిసి వీడియోలు చేస్తున్నామా?
వీడియోస్ అవన్నీ చెప్తా కదా, ఫస్ట్ సర్ప్రైజ్ ఇచ్చిన తర్వాత అన్నీ మాట్లాడితే బాగుంటుంది.
ఎప్పుడు సర్ప్రైజ్ అయింది చెప్పు నాకు, ఇప్పుడే ఇయ్యు నాకు సర్ప్రైజ్.
రేపు ఈ టైంకి ఇస్తా.
రేపు ఈ టైంకి.
ఈ టైంకి ఒక లొకేషన్ చెప్తా, మంచి లొకేషన్ అడిగిరా, మంచి సర్ప్రైజ్, క్రేజీ సర్ప్రైజ్ అది.
ఓకే.
అసలు లైఫ్లో ఆ సర్ప్రైజ్ చూసి నువ్వు ఇప్పుడు అసలు నన్ను ఇంత ఇంత ఇష్టపడే మనిషి ఇంకెప్పుడైనా దొరుకుతారని ఆలోచిస్తావు.
ఓకే, వస్తాను, లొకేషన్ పెట్టు.
పక్కనా?
పక్కా వస్తా.
లొకేషన్ పెట్టాలా? రాకపోతే?
వస్తా, నీకోసం ఎక్కడికైనా వస్తా.
చూద్దామా? 100%.
వస్తా, నీకోసం ఎక్కడికైనా వస్తా.
వాళ్ళు ఏం ఆలోచించద్దు అంటే నేను వీడియోలు స్టార్ట్ చేస్తాను మళ్ళీ.
ఫస్ట్ నువ్వు నాకు సర్ప్రైజ్ ఇయ్యు, సర్ప్రైజ్ ఇచ్చిన తర్వాత దాన్ని బట్టి నేను డిసైడ్ అవుతా.
పెళ్ళి అవునా? సర్ప్రైజ్ నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు? సర్ప్రైజ్ ఇస్తా అంటే ఏమనుకుంటున్నావు?
నేను ఏం గెస్ చేయట్లేదు.
ఓ గెస్ చేసి చిన్న నార్మల్గా చెప్పు.
ఏం గెస్ చెయ్యను. చెయ్యను అంటున్నాగా.
ఏం గెస్ చేస్తావు చెప్పు.
ఏం చెయ్యను.
ఒకసారి ఆలోచించు మంచిగా.
ఏం చెయ్యను.
కరెక్ట్గా ఆలోచించు.
అరే ఏం చెయ్యనంటే
నేను వస్తున్నందుకు ఇంత సంతోషంగా ఫీల్ అయినా ఒకసారి ఉట్టిగా ఆలోచించు.
ఉట్టిగా కూడా ఆలోచించున్నాను.
ఎందుకు ఆలోచనలు అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి? అయితే నా మీద ఇంకా కలలు పెట్టుకోలేవు. అయితే
పెట్టుకున్నాను.
కలుస్తామనా? ఇప్పుడు నేను కావాలా వద్దా మరి?
కావాలనే కదా ఇంత ఫైట్ చేసింది నీకోసం నేను.
కోసం నీ కోసం జీవించా చిలక నా.
సరే, ఆ సర్ప్రైజ్ రేపు చూపిస్తా. ఈ టైంకి రావాలి, లొకేషన్ పెడతా, చాలా మంచి లొకేషన్ అది. లొకేషన్ మొత్తం పెట్టినాక ఆ సర్ప్రైజ్ చూసేసి నువ్వే చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. జీవితంలో నాకు మళ్ళీ ఇసంటోడు ఎప్పుడు ఎవరికి దొరకద్దు అని చెప్పేదాకా ఫీల్ అవుతావు. ఎవరికి దొరకడు అని ఫీల్ అవుతావు. ఆ సర్ప్రైజ్ చూపిస్తే.
ఓకే. ఓకే.
పక్కన
పక్కా.
ఏడవడాలు అవన్నీ పెట్టద్దు మళ్ళా.
పెట్టను.
ఏడుస్తే?
ఏడవను.
సర్ప్రైజ్ చూసి ఏడుస్తే?
ఏడవను.
ఫీల్ అయితే ఎక్కువ?
కాను.
ప్రామిస్ చేయి.
మేము అక్కడ నాకు ఒకవేళ హ్యాపీ టీయర్స్ వస్తే నేను ఏం చేయలేను, నువ్వు ఇచ్చిన దాన్ని బట్టి.
నువ్వు ఏడుస్తే నేను చూడలేను మళ్ళీ, ఊకే ఏడిపోయాలి అనుకోలేను నేను. ఇంకా ఫస్ట్ నీ కళ్ళ నుంచి వాటర్ రావద్దని చెప్పి నేను అనుకుంటున్నాను.
అది ఫస్ట్ నుండి ఉండాలి మరి నీకు.
ఏమో ఇప్పుడు ఇన్ని రోజులు మంచిది, ఇన్ని రోజులు ఆలోచించిన, కొన్ని రోజులు ప్రశాంతంగా ఒక 2 డేస్ మంచిగా ఆలోచించిన, అంటే మొన్ననే ఆలోచించిన, ఏం చేయలేకపోయినా.
అదే ఫస్ట్ నుండి ఉండాలి మరి నీకు.
నిన్న వద్దాం అనుకుని రాలేకపోయినా. సో అందుకోసం నేను వచ్చి చెప్తున్నా. ఏమంటావు? పక్కన రాకపోతే?
వస్తా. వస్తా అంటున్నాగా.
ప్రామిస్ చేస్తాను.
నీకోసం ఎక్కడికైనా వస్తా, ప్రామిస్.
సరే, thank you. పక్క రావాలి సరేనా?
వస్తా.
ఈ మీ ఫుడ్, మన ఫుడ్ క్యావా నేను పోయి తింటా, తినేస్తా. రిషన్ వచ్చింది అనుకో, సప్పుడు వస్తుంది మళ్ళీ బయట. తినేసి రిషన్ కలిసి వెళ్ళిపోతాం మళ్ళీ గలీజ్ ఉంటుంది. సరేనా? రీల్స్ అయితే మంచిగా ఇస్తున్నా, మంచిగా. సరేనా? బాయ్. లైక్
నీకోసం వేచుందే నా ప్రాణం.
కొడదాం అనుకున్నా, మర్చిపోయినా. నేను నీకే నేను లైక్ కొట్టేది, మంచి మంచి లైక్లు వస్తాయి.